హలో అండి అందరికీ. ముందుగా స్టవ్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకుందాం. ఏంటో అండి ఈ పనులు, మార్నింగ్ లెగిసిన కాడ నుంచి నైట్ పడుకునేదాకా ఒకటే పనులు నాకైతే. ఒక్కొక్కసారి నా మీద నాకే కోపం వస్తుంది పనులు చేస్తుంటే. అవును, ఒక విషయం చెప్పండి, మీరు వంటకు ముందు స్టవ్ క్లీన్ చేస్తారా, వంట అయిపోయిన తర్వాత స్టవ్ క్లీన్ చేసేస్తారా? నేనైతే వంటకు ముందు ఒకసారి, వంట అయిన తర్వాత ఒకసారి మాటి మాటికి క్లీన్ చేస్తూనే ఉంటా. వంట రూమ్ క్లీన్ గా ఉంటేనే నా మైండ్ లోని భేజా ప్రశాంతంగా ఉంటుంది, లేకుంటే పిచ్చి పిచ్చిగా అనిపించింది నాకు. సరే సరే, ఈ వీడియో విషయానికి వస్తే ఈ రోజు మా బావ చికెన్ అయితే తీసుకొచ్చిండు. ప్రశాంతంగా కర్రీ అయితే ఇక స్టార్ట్ చేసిన. ముందుగా నేను చికెన్ ని ఫస్ట్ ఆఫ్ ఆల్ పసుపు నీళ్ళలో మంచిగా అయితే కడిగేస్తాను. మటన్ అయినా చికెన్ అయినా ఫిష్ అయినా ఏమైనా నేను ఫస్ట్ ఒక గిన్నెలో పసుపు నీళ్లు వేసి పక్కన పెట్టేస్తాను. ఇక నెక్స్ట్ ప్రాసెస్లో వెళ్ళిపోతాం. ఫస్ట్ అయితే స్టవ్ని వెలిగించాలి. స్టవ్ను వెలిగించిన తర్వాత బాండి పెట్టేయాలి. బాండి హీట్ అయిన తర్వాత అందులో మీకు కర్రీకి తగినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఆయిల్లో ఏం వేస్తానంటే, ఇంట్లో ఉంటాయి కదండి బిర్యానీ దినుసులు, అవి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటాను. అయితేనే కర్రీ స్పైసీగా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను చికెన్ కర్రీ డైలీ రొటీన్గా కాకుండా వెరైటీ స్టైల్లో చేస్తున్నాను. చికెన్ కర్రీలో కావాల్సిన ఆనియన్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి నాలుగైదు తీసుకొని పొడవుగా కట్ చేసుకున్నాను. ఇంకా టమాటో, బంగాళదుంప కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను ముందే. చికెన్లో బంగాళదుంప అని అనుకోకండి, వెరైటీగా నేను ఒకసారి ట్రై చేశానండి. చికెన్లో బంగాళదుంప వేసి కర్రీ చేశాను ప్రిపేరు. అసలు మామూలుగా లేదండి, నాకైతే మస్తు మస్తుగా నచ్చేసింది. అందుకని మళ్ళీ ఒకసారి ప్రిపేర్ చేశాను నేను. ఇక్కడ ఆనియన్, పచ్చిమిర్చి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చాయా లేదా అని చూసుకొని అందులో చికెన్ యాడ్ చేసుకోవడమే. చికెన్ వేసుకున్న మొత్తం వేసుకున్న తర్వాత ఇంకొకసారి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేయాలి. అయితేనే ముక్కలకి ఉప్పు మంచిగా పట్టి ముక్కలు మంచిగా ఉడుకుతాయి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి.
చికెన్ అయితే మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేద్దాం.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చికెన్కి మంచిగా పట్టి మంచిగా ఫ్రై అవ్వాలి. లైట్గా ఆయిల్లో లైట్గా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే లైట్గా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో టమాటాలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కొంచెంసేపు మగ్గనివ్వాలి. టమాటాలు లైట్గా ఫ్రై అయ్యండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకుందాం ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి కారం తగినంత, మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. నేనైతే కారం ఎక్కువ వేసుకుంటాను. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలి ఒక ఫైవ్ మినిట్స్. ముక్కలకి కారం మంచిగా పట్టింది. ఇప్పుడు దీంట్లో మీకు గ్రేవీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి గట్టిగా కలుపుకొని మూత పెట్టేయాలి ఒక ట్వంటీ మినిట్స్. బంగాళదుంప ముక్కలు రా బాబు అనుకోకండి, నేను ట్రై చేశానండి ఒకసారి. మళ్ళీ రెసిపీ ఇప్పుడు పెడుతున్నాను, సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్టే చికెన్ ముక్కలతో కాకుండా బంగాళదుంపలు ఇలా పులుసు ఉడుకుతున్నప్పుడు మంచిగా వేసిస్తే లైట్గా ఉడుకుతాయి, మంచిగా ఉంటాయండి. బంగాళదుంప ముక్కలు వచ్చేసి ఎక్కువ ఉడకకూడదు, మెత్తగా అయిపోతాయి. లైట్గా ఉడకాలి అంతే. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కర్రీ సగానికి ఉడికింది. ఫస్ట్లో చికెన్ ముక్కలో సాల్ట్ యాడ్ చేశానుగా, మళ్ళీ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి లైట్గా టేస్ట్కి తగ్గట్టు పులుసులో. నెక్స్ట్ వచ్చేసి ఇందులో చికెన్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఒకసారి కలుపుకోవాలి కర్రీని. మూత పెట్టేయాలి. టెన్ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. కొత్తిమీరను ఫస్ట్ నీట్గా ఇలా ఒక్కొక్కటి క్లీన్ చేసుకోవాలి.
నెక్స్ట్ కట్ చేసిన కొత్తిమీర మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీలో వేసేద్దాం కొత్తిమీరని. బా కర్రీ స్మెల్ ఇప్పుడైతే సూపర్గా వచ్చేస్తుందండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర టచ్ ఇచ్చేద్దాం. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. కర్రీ చూడండి, స్పైసీగా కలర్ఫుల్గా బాగా కాలిపోతుంది. బంగాళదుంప ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. సూపర్, మామూలుగా లేదండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఓకే అండి, బాయ్. ఇప్పుడు మేము వేడి వేడిగా వడ్డించుకొని తినేస్తున్నాం. మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్.